దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన చక్కటి వాక్య సందేశం యెషయా గ్రంథము అరవై అధ్యాయం ఇరవై ఒకటి వచనము. వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు. దేవునికే సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాల్లో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ఈరోజు దేవాదేవుడు మనకు తెలియపరిచినటువంటి గొప్ప చక్కటి వాక్య సందేశము, దేవుడు నాటిన చెట్టుగా, చెట్టు కొమ్మగా, అదేవిధంగా దేవుడు చేసిన పనిగా ఉంటారు. అంటే దేవుడు ఏ చేసినా కూడా ఒక స్పష్టంగా చేస్తాడు. ఏ చేసినా కూడా క్లియర్గా ఉంటుంది. ఆయన పనిలో ఆయన ప్రణాళిక అంతా కూడా చాలా తేటగా చక్కగా ఆయన చేయగలుగుతాడు, చేస్తాడు. సృష్టిని మొత్తం చేశాడు, ఆదామని చేశాడు. ఏ లోపం ఎక్కడ లేకుండా అన్నిటినీ సరిగ్గా సక్రమంగా మర్యాదగా దేవుడు చేయగలిగాడు. ఆయన ఏ చేసినా, ఆయన పరిచర్య చేసినా కూడా ఓ అద్భుత రీతిలో చేశాడు. ఒక వ్యక్తిని స్వస్థపరిచిన అద్భుతంగా స్వస్థపరుస్తాడు. ఏ చేసినా ఆయన అంటున్నాడు, నేను నాటిన కొమ్మగాను. దేవుడు ఒక కొమ్మను నాటితే అది వృక్షంగా మార్చబడుతుందని చెప్తున్నాడు. నేను చేసిన పనిగా మీరు ఉంటారు. ఆయన పని ఎంత గొప్పగా ఉంటుందంటే శిల్పకారుడి వలె, కుమ్మరి వలె ఆయన గొప్ప పనిగా, గొప్ప నిర్మాతగా ఉండి ఆయన మనల్ని తయారు చేస్తున్నాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, ఏం చెప్తున్నాడు, నేను చేసిన పనిగా ఉంటూ మీరు ఈ దేశాన్ని శాశ్వతముగా స్వతంత్రించుకుంటారు. నేను చేశాను కనుక, నేను మిమ్మల్ని అపాయింట్ చేశాను కనుక మీరు స్వతంత్రించుకుంటారు. ఏదైనా స్వతంత్రించుకుంటారు. ఎలాగా? కొద్ది రోజులు కాదు, శాశ్వతముగా స్వతంత్రించుకుంటారు, శాశ్వతంగా సొంతం చేసుకుంటారు. అందుకే ఈ వాగ్దానం బట్టి దేవుడు మనకు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, ఇక నేను పొందుకోలేను అనుకున్న దాన్ని శాశ్వతంగా దేవుడిని సొంతం చేస్తాడు. నేను పొందుకోలేను అనుకున్న దాన్ని శాశ్వతంగా సొంతం చేసుకుంటావు నువ్వు. ఎందుకంటే దేవుడు చేతి పనిగా నువ్వు ఉన్నావు. దేవుడు తన చేతితో నిన్ను నిర్మించున్నాడు. దేవుడు నీ ముందు నీ నీ నిన్ను ఎన్ను ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు నిన్ను చూజ్ చేసుకున్నాడు. దేవుడు నిన్ను సెలక్షన్ చేసుకున్నాడు. అంతే. ఇక ఆయన ఒకరిని ఎన్నుకుంటే, ఆయన ఒకరిని కావాలనుకుంటే వారిని దేవుడు ఓ ఎవ్వరు ఊహించలేనంత గొప్ప స్థాయికి, ఉన్నతమైన అంతంత స్థాయికి తీసుకెళ్తాడు. అనుకుంటుండొచ్చు, ఇది నా వల్ల అవుతుందా, నేను పొందుకోగలుగుతానా, నా కష్టం తీరుతుందా, నా బాధ పోతుందా అని అనుకుంటుండొచ్చు. కానీ దేవుడు చెప్తున్న మాట, ఇక నేను పొందుకోలేను, ఇది నా వల్ల కాదు అనుకున్న దాన్ని నీకు సొంతం చే సొంతంగా శాశ్వతంగా నీకు ఇస్తాడు. దేవుడు చేసే పని ఆ విధంగా ఉంటుంది. మన మనుషులమైతే కొద్ది కొద్దిగా చేసి వెల్తీగా ఉంటుంది కావచ్చు, కానీ దేవుడు చేస్తే స్పష్టంగా ఉంటుంది, మొత్తం క్లారిటీగా ఉంటుంది, మొత్తం చేస్తాడు ఆయన. అందుకే నేను నాటిన కొమ్మగా, ఆయన కొమ్మ నాటితే అది ఫలభరితంగా మార్చబడుతుంది. ఆయన చేసిన పనిగా దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. ఆయన చేశాడు కనుక, ఆయన ఎన్నుకున్నాడు కనుక, ఆయన పని కనుక నీవు స్వతంత్రంగా ఉండగలుగుతావు. దేశాన్ని శాశ్వతంగా స్వతంత్రించి కొద్ది రోజులుగా, శాశ్వతంగా, కొద్ది కాలంగా. అధికారులు అయితే కొద్ది కాలం ఉంటారు, వారి పదవులు మార్చబడతా ఉంటాయి. కానీ దేవుడు ఇస్తున్నాడు, నేను నిన్ను దీవిస్తే కొద్ది కాలం వరకు దీవించను, శాశ్వతంగా నీకు ఆశీర్వాదం సొంతం చేస్తాను. అనుకుంటున్నావు ఈ నా కష్టం పోవటం ఇక కాదు, ఎప్పుడైతే ఏమో అనుకుంటున్నావు, కానీ దేవుడు చెప్తున్నాడు, పొందుకోలేను అనుకుంటున్నావు కదా, పొందుకునేలా నేను చేస్తాను. అది పొందుకోవడం మాత్రమే కాదు, ఏదో కొద్ది రోజులు ఉండి ఉండిపోయడం కాదు, శాశ్వతంగా నీ సొంతం చేస్తాను నేను. శాశ్వతంగా నీకు పూర్తిగా నీకు సొంతం అయిపోతుంది. అంతే ఇక నీ జీవితంలో అది అనారోగ్యం పోదేమనుకుంటున్నావచ్చు, నేను దేవుడు అంటున్నాడు ఆరోగ్యం ఖచ్చితంగా ఇస్తాను అనుకుంటున్నావు, ఆరోగ్యం నాకు ఇక ఉండదు రాదు అనుకుంటున్నావు కావచ్చు, శాశ్వతంగా నీ సొంతం చేస్తాడు ఆరోగ్యాన్ని దేవుడు. అప్పులు పో అనుకుంటున్నావు కావచ్చు, దేవుడు చెప్తున్నాడు శాశ్వతంగా అసలు నువ్వు అప్పే చేయకుండా దేవుడు చేయబోతా ఉన్నాడు. ఆర్థికంగా నిన్ను బలపరచబోతున్నాడు, ఆరోగ్యపరంగా నిన్ను నిన్ను ఆరోగ్యాన్ని ఇవ్వబోతా ఉన్నాడు, నీకున్న కష్టాన్ని తొలగింపజేయబోతున్నాడు, నీకున్న బాధను తీసివేయబోతున్నాడు, నీకున్నటువంటి ప్రతి ఇరుకు ఇబ్బంది సమస్యల నుంచి దేవుడు తప్పక నా దేవుడు విడుదల కలగజేయబోతున్నాడు. కనుక ఇంత గొప్ప ధైర్యపరిచే మాట దేవుడు తెలియపరుస్తుండగా నీ జీవితంలో అద్భుతాన్ని చూడగలుగుతావు ఖచ్చితంగా. ఇది ఇది జరగదు నా జీవితంలో అనుకున్నది కూడా దేవుడు జరిగింపజేసినది సామర్థ్యంగా శక్తి గల దేవుడు నా దేవుడు. కనుక ప్రియ దేవుని కుమారుడా కుమార్తె, ఈరోజు ఇంత గొప్ప గొప్ప వాగ్దానాన్ని ఇస్తుండగా ఈ వాగ్దానాన్ని నమ్మి దేవుని నామను బట్టి ప్రార్థించి ముందు సాగుతాం. ప్రార్థిస్తున్నాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, వందనాలయ్యా. నువ్వు చేసే పని ఏదైనా అది అద్భుతంగా ఉంటుంది. నువ్వు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు ప్రభా. మీరు మమ్మల్ని ఎన్నుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీరు ఎన్నుకున్నారు కనుక ఇక మా జీవితం జీవితంలో ఇది మేము పొందుకోలేము అని అనుకున్న దాన్ని కూడా తండ్రి పొందుకునేలాగన, శాశ్వతంగా పొందుకోవడం మాత్రం కాదు, శాశ్వతంగా ఎల్లప్పుడూ అది మాతోనే ఉండేలాగన, సొంతం చేసేలాగన అయ్యా మీరు గొప్ప వాగ్దానం మీరు మాకు ఇస్తున్నారు. ఈ వాగ్దానం ఇస్తున్న ఈ మాట నమ్ముతుండగానే మా జీవితంలో గొప్ప అద్భుతం జరిగింపజేసి పొందుకోలేని ప్రతీదీ పొందుకున్నట్టుగా సహాయం దయచేయమని యేసు శ్రేష్ఠమైన నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్, ఆమేన్.